Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే దీనికి సంబంధించిన 4000 రూపాయలు ఎప్పుడు మన ఖాతాలో పడబోతున్నాయి, అలాగే 6000 రూపాయలు ఎప్పుడు వస్తున్నాయి అనే విషయం పైన చాలామంది ఆసరా పెన్షన్దారులకు అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కొత్త పథకం స్టార్ట్ చేసిందో ఆ పథకం ద్వారా మాత్రమే మనకైతే డబ్బులు అయితే వస్తాయండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే మనకి ఆసరా పెన్షన్స్ అయితే ఉన్నాయో వాటిని అయితే రద్దు అయితే చేస్తున్నారట. దాని ప్లేస్లో ఏం చేస్తారో అనే విషయం ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ANU INFO YouTube ఛానల్కి అయితే కొంచెం ముందుకైతే తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు మొత్తంగా కలుపుకుంటే మన తెలంగాణలో దాదాపు 2,85,000 మంది దాకా అయితే ఉన్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ 3 లక్షల మంది దగ్గరలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెలకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చాలామంది ఇప్పటికైతే బాధపడుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే ముందుగా వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ వెంటనే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే వృద్ధులకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు అనేది వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందట. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 6000 రూపాయలు మనకి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి 4016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నట్టు మనకైతే డిసెంబర్ నెల పెన్షన్లు అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు ఎంతోమంది ఉన్నారంటే 3 లక్షల దగ్గరలో అయితే ఉన్నారు కదా. సో 3 లక్షల మందికి మనకి 2 రోజుల్లో పూర్తి స్థాయిలో వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయట. ముందుగా చూసుకుంటే ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వచ్చేసి 4016 రూపాయలు అయితే వస్తాయి. దాని తర్వాత చూసుకుంటే వికలాంగులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి మనకైతే 6016 రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. సో మొత్తానికి మీరు కనుక ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేయండి వాళ్ళకి ఎవరైతే ఎదురు చూస్తున్నారో. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ANU INFO YouTube ఛానల్లో తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా.